ధర్మపురి పుణ్యక్షేత్రంలో శాశ్వత నీటి పరిష్కారం చూపే దిశగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం కమలాపూర్ ఫిల్టర్ బెడ్ను ఇరిగేషన్ అధికారులు నాయకులతో కలిసి పరిశీలించారు. కమలాపూర్ నుండి పైపు లైన్ ద్వారా నీటిని ధర్మపురి పట్టణానికి అందించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వల్ల తలాపున గోదావరి ఉన్న తాగునీటి కోసం డబ్బా గ్రామంపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. ధర్మపురి నియోజకవర్గానికి త్రాగు, సాగునీటి విషయంలో శాశ్వత పరిష్కారం చూపాలని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించారని అన్నారు.
వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి శాశ్వత మంచినీటి పరిష్కారం కోసము ఏదైతే మన గోదావరి తలాపుకుంటుంది, మనం నీళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే డబ్బా ద్వారా నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మనం దాన్ని కాకుండా శాశ్వత పరిష్కారం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమృత్ 2 అనే స్కీమ్ కింద సుమారు 17 కోట్ల రూపాయలతోని ఇక్కడ ఉన్న ఫిల్టర్ ద్వారా పైప్ లైన్ ద్వారా నీళ్ళ ట్యాంక్స్ ఏర్పాటు చేసుకుని ధర్మపురి మున్సిపాలిటీ ప్రజలకు అదేవిధంగా అన్ని వర్గాల అన్ని ప్రాంతాలకు నీళ్ళు వచ్చే విధంగా ఆలోచన పరంగా 17 కోట్లతో ముందుకు రావడం జరిగింది. మన ఏదైతే పబ్లిక్ హెల్త్ ఈ గారు, అదేవిధంగా గ్రిడ్కి సంబంధించిన ఈ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, ఆ ఏజెన్సీకి సంబంధించిన ఏజెన్సీస్, ఆ డిపార్ట్మెంట్ ఆల్ ఇంజనీర్స్ అందరూ కూడా కంబైన్డ్గా ఇరిగేషన్ అండ్ డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి అందరూ కంబైన్డ్గా వచ్చి మనకు ఈ యొక్క చెరువు సోర్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఈ ఫీడింగ్ ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఫిజికల్గా నేను ఫ్రైడే రోజు చెప్పిన వెంటనే అందరూ కూడా అధికారులు రావడం కూడా జరిగింది. మన స్థానిక శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల యొక్క శాశ్వత పరిష్కారం, ఎందుకంటే వేలాది మంది రోజుకు భక్తులంతా కూడా ఆ ధర్మపురి లక్ష్మీ స్వామి దర్శనం కోసం వస్తారు. ఇక్కడే మంచినీటి ఏదో డబ్బా మీద రిజర్వ్ అంటే డబ్బా రిజర్వాయర్ రావాలంటే ఇక్కడ మధ్య అబ్స్ట్రక్షన్స్ వచ్చినా కూడా తీవ్రమైన ఇబ్బంది, 2 రోజులు 3 రోజులు నీళ్ళు రాని పరిస్థితులు ఉంటాయి. అందుకే నేను మొదటి నుంచి కూడా ఇంజనీర్లు కానీ, జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు కానీ, రాష్ట్ర ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి ఏదైతే గ్రిడ్ కానీ ఇంకా సంబంధించిన శాఖ వాళ్ళని కోరడం జరుగుతుంది. శాశ్వత పరిష్కారం కాలేదు. మరి ఈరోజు దానిలో భాగంగా మేము అధికారులను తీసుకుని ఒకటే విషయం సూచన చేస్తున్నాం అధికారులు. ఇప్పుడు ఇక్కడ రాయపట్నం దగ్గర నుంచి వాటర్ తీసుకొచ్చి ఈ చెరువు నింపి ఈ చెరువు ద్వారా పైప్ లైన్ ద్వారా ఇక్కడ ప్రాంతాన్ని నీళ్ళు ఇచ్చేది ఒకటి, అదేవిధంగా అక్కపల్లి రిజర్వ్ సంబంధించినటువంటి ఏదైతే చెరువు ఉందో దాని ఫీడింగ్ ద్వారా అని చెప్పేసి రెండు ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు ఇంజనీర్లు. మరి మేము శాసనసభ్యుడిగా ఇంజనీర్లకు ఉన్నటువంటి ఏదైతే ఆలోచనకు వాళ్ళ ఒక శాశ్వత పరిష్కారానికి వారికి మీకే బాధ్యత అప్పచెప్తున్నాను నేను. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్ పరంగా ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో మీరు ఏ ప్రతిపాదన ఇస్తారో ఆ ప్రతిపాదన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి నా ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క మంచినీటి శాశ్వత పరిష్కారానికి, అదేవిధంగా ఇతర సమస్యల పరిష్కారం వారి దృష్టికి తీసుకెళ్తాన విషయాన్ని తెలియజేసుకుంటూ మా అధికారులు కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే పిలవగానే వచ్చినారు అందరూ కూడా. ఇలా వర్కింగ్ డే ఉన్నప్పటికీ మా ఎమ్మెల్యే విప్ గారు ఈ ప్రజలకు సంబంధించిన విషయం అని చెప్పేసి వచ్చినారు కాబట్టి ఒక 1 అవర్ మేము కూర్చొని శాస్త్రంగా ఏ విధంగా చేసిన ఒక రఫ్ ఆలోచనకు వచ్చినట్టయితే మిగతా డబ్బులు ఇప్పుడు అంటున్నారు ఏజెన్సీ వాళ్ళు అంటున్నారు 50 కోట్లు అయితే సరిపోతాయి అంటున్నారు. 50 కోట్లు 60 కోట్లు అని కాదు, నేను ఆయన కోరేది ఒకటే, ఇంజనీర్లకు కోరేది ఏంటంటే మనం ఏం చేసినా కూడా ప్రజలకు దాని ఫలాలు అందాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ, ఈ శాఖకు సంబంధించిన మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఈ శాఖకు సంబంధించిన ఏదైతే గ్రిడ్కి సంబంధించిన వారందరూ కూడా ఆ మంత్రులకు మంచి పేరు రావాలి, ముఖ్యమంత్రి గారికి మంచి పేరు రావాలి, ప్రజలకు మేలు జరగాలి. అదేవిధంగా ఆర్థికంగా మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ప్లానింగ్ ఏదైతే వారు ఏదైతే చేయాల్సినటువంటి ప్లానింగ్స్ అన్ని కూడా తయారు చేయాలని కోరుకుంటూ మరొకసారి మా ఇంజనీర్లకు చెప్తున్నాను. ఎందుకంటే పబ్లిక్ హెల్త్ ఈ గారు చాలా మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉంటుంది, వాళ్ళు డిఈ గారు ఏ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. అది కాకుండా ఇది పరిష్కారం శాశ్వతంగా పరిష్కారం అయ్యే విధంగా ఒక ఆలోచన పరంగా చేసిన తర్వాత ఏజెన్సీకి అప్పచెప్పి ఆ సంబంధించిన కింద మీ సబార్డినేట్స్ అప్పచెప్పండి. అప్పటి వరకు పూర్తి టైం కూడా ధర్మపురికి ఇవ్వాలని కోరుకుంటూ ఇరిగేషన్ సంబంధించిన నారాయణ రెడ్డి ఈ గారు కూడా చెప్తాం, వారు డిఈ గారు వచ్చిన వారి తరఫున వారు కూడా ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు యశ్వంతరావు ఇప్పుడు చెరువు అంటున్నారు ఒకటి, మరి అది కూడా ఒక ప్రతిపాదన తీసుకురండి. ఒకవేళ ఆ చెరువుకు సంబంధించిన మధ్య రైతులతో అబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే కూడా ఏ విధంగా ఇప్పుడు ఈ చెరువును మనం నింపగలుగుతాము, ఏ విధంగా ఎండాకాలంలో కానీ ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇవ్వగలుగుతాం అనే విషయంలో కూడా మీరు కన్స్ట్రక్ట్గా ఆలోచన ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గత కొన్ని సంవత్సరాలకెళ్ళి వివిధ హోదాలు ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు, మీకే ఎక్కువ ఐడియా ఉంటుంది. కాబట్టి నేను మా ఇంజనీర్లు అందరూ కోరుతున్నా, మీరు ఒక వారం రోజుల లోపల ఈ యొక్క సమస్య పరిష్కారం తీసుకుని కొలిక్కి తీసుకొచ్చి రఫ్గా సార్ ఎస్టిమేషన్ కాస్ట్ ఇంత అవుతుంది, ఇంత బడ్జెట్ అవుతుంది, మీరు దీనికి సంబంధించిన విషయం మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పి రఫ్ కాగితం నాకు ఇవ్వండి, సంతకాలు లేకుండా మిగతాదంతా నేను ఆలోచన చేస్తాను. ఓకే, రైట్ అండి.